మీకందరికీ శుభాభినందనలు. DSC ముందు కొద్దే కొద్దీ మనకు కొద్దిగా ప్రెజర్ పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ టైంలో కూడా మీరు ఖచ్చితమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ నిపుణుల సహాయంతో తీసుకుని వాళ్ళ ఐడియాలజీని ఉపయోగించుకొని ముందుకు వెళ్ళినట్టయితే ఉన్న సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవడం మనం తెలుసుకోవచ్చు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేటటువంటిది మనం కూడా చేయొచ్చు, నిపుణుల దగ్గర నుంచి కూడా తెలుసుకోవచ్చు. మనం చేస్తే ఒక విధంగా ఉంటుంది, దానికి ఎక్స్పర్ట్ దగ్గర నుంచి సలహా తీసుకొని చేసినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని రీచ్ అవుతాం. ఇక్కడ కూడా అంతే. రాబోయేటటువంటి రోజులు అందరికీ సమానంగా ఉన్నాయి. అయితే కొంతమంది సరిపోతుందని, ఇంకొంతమంది సరిపోవడం లేదని, ఇంకోమంది తీవ్ర ఒత్తిడితో ఉండడం అనేది సర్వసాధారణంగా ఉంటుంది. మీరు నేను చెప్పేటటువంటి విషయాలు కొన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే మీకే తెలియకుండా శివజన్ని బాగా చదవగలరు. ఈ SYLLABUS ఎలా చదవాలంటే చదివిన దాన్ని మళ్ళీ చదవడం, చదివిన దాన్ని మళ్ళీ చదవడం, టార్గెట్ ఇచ్చిన దాన్ని టార్గెట్ పూర్తి చేయడం అనేది చేయగలిగితే 100% మనం సక్సెస్ అవుతాం. ఇంక వేరే మంత్రం ఏమీ లేదు నా దగ్గర. ఈసారి నేను గ్యారంటీగా చెప్తున్నాను, కొన్ని వేల ఉద్యోగాలు సాధించిపోతాం మనం. అప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి నేను ఇచ్చేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ SGT/SA సోషల్కి సంబంధించి లేదా ఆన్లైన్లో ఉండేటటువంటి అన్ని ఎస్ఏలకు సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం పొందుపరిచాం. Tirupati Sripragna studies app download చేసుకుంటే అతి తక్కువ ధరలకే ప్రతి విద్యార్థికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో చాలా భారీగా మీకు తగ్గించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మిత్రులారా, ఈ వీడియోలో వెళ్ళడానికి ముందు గుర్తుంచుకోండి, పరీక్షలను ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే మీరు పేపర్ పైన బబుల్ చేస్తూ రాయడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే మనము ఆన్లైన్లో పరీక్షలు రాయడం ఎవరు చేయాలంటే నాకు అవకాశం లేదు అనుకునే వాళ్ళు మాత్రమే దాని గురించి ఆలోచన చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్నాం, ఎక్కడో విజయనగరం, శ్రీకాకుళం ఉన్నారు, దీనికోసం రాలేరు, ఫ్యామిలీ బర్డన్స్ ఎక్స్ట్రా ఉండేటటువంటి వాళ్ళు ఆన్లైన్లో రాసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్క ప్రశ్నను మనం 8 లైన్లు 10 లైన్లు ఇస్తున్నాం, అనాలసిస్గా ఇస్తున్నాం, ఖచ్చితంగా గన్ షాట్గా DSCలో వచ్చేటట్లుగా మనం ప్లాన్ చేస్తున్నాం. దాని పేరే మనం సాధనా పరీక్షలుగా పెట్టుకుంటున్నాం. SGTకి కావచ్చు, SA social కావచ్చు. మరి ఇంత పగడ్బందీగా ఉండేటువంటి రివిజన్ టెస్ట్ని నువ్వు సెల్ ఫోన్లో చూసి అలా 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 అంటే అలా వచ్చి అలా మర్చిపోతావు. ఎందుకంటే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడిచినట్లుగా మీరు ఊహించుకోండి. ఊహించుకొని కొద్ది గంటలు కొద్ది నిమిషాల తర్వాత ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతావు. అదే 1 కిలోమీటర్ దూరం నడవండి, మీరు ఎప్పుడు అవకాశం ఉన్నా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నడిచానని మీరు బాగా గుర్తుంచుకుంటారు. కారణం ఏమంటే జ్ఞానేంద్రియాల ద్వారా చేసేటటువంటి పనిని నీ మెదడు ఎక్కువ కాలం గుర్తుంచుకుంటుందని కోఫ్కా అనేటటువంటి శాస్త్రవేత్త చెప్పిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి మిత్రులారా, పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళు, ఈ సరౌండింగ్ జిల్లాలో ఉండేటటువంటి వాళ్ళు 100% ఆఫ్లైన్ పరీక్షలు రాయండి. దాని ద్వారా నీ చెయ్యి అక్కడ కదులుతుంది, నీ మెదడు చెబుతుంది. మెదడుకు హ్యాండ్కి అంటే బ్రెయిన్కు హ్యాండ్కు మధ్య కోఆర్డినేషన్ ఉంటుంది. ఇది ఎక్కువ కాలం నువ్వు గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ టెక్నిక్స్.
సాధారణంగా ఉండేవాడికి, భిన్నంగా ఉండేవాడికి ఇదే కదా. మనం బాక్సింగ్లో మనం గొప్ప విజయం సాధించాలంటే దానికి తగినటువంటి సిఫార్సు తీసుకోగలగాలి, తగినటువంటి హార్డ్ వర్క్ చేయగలగాలి. నేను ఏది చేయను, నా దగ్గర ఎక్విప్మెంట్ ఏమీ లేదు, అయినా కూడా నేను బాక్సింగ్లో నేను మెడల్ కొట్టాలంటే సాధ్యం కాదు కదా. పివి సింధు అద్భుతమైనటువంటి మెడల్ తీసుకొచ్చింది. మరి తీసుకొచ్చిందంటే అసలు పుల్లెల గోపీచంద్ దగ్గర ఎన్ని ప్రయత్నాల్లో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఆమె గొప్ప విజయాన్ని పొందింది, మీకు అందరికి తెలిసిందే కదా. అలానే ఉంటుంది ఇది కూడా. మరి అందుకే ఆఫ్లైన్ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, లేని పక్షంలో మాత్రం ఆన్లైన్ చేసుకోండి. అది దేనికైనా సరే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మిత్రులారా, DSC కి ఉన్న సమయాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ సందర్భంలో అంటే 11వ తారీఖు నుంచి ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ 3 రోజుల్లో ఎన్ని రోజులు మనకు DSC కి సమయం ఉందో అన్ని రోజుల్ని పక్కా ప్లాన్ చేసుకుంటూ మేజర్ సబ్జెక్టులు అయినటువంటి PSYCHOLOGY తీసుకోవచ్చు, కరెంట్ అఫైర్స్ తీసుకోవచ్చు, పిఏ తీసుకోవచ్చు, TELUGU, ఇంగ్లీషు, మ్యాథ్స్, అన్నిటికన్నా ముఖ్యంగా ట్రై మెథడ్ వంటి అంశాలు మాత్రమే స్పీడ్ రివిజన్, స్పీడ్గా ఉండేటటువంటి ర్యాపిడ్ SGT బ్యాచ్ని మనం ఆఫ్లైన్లో స్టార్ట్ చేస్తున్నాం. మిత్రులారా, తక్కువ ఫీజుతో మీకు అందరికి కూడా ఈ మేజర్ సబ్జెక్టులు, ఇంతకుముందు కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా ఈ మేజర్ సబ్జెక్టులు వినడం వల్ల ఏమవుతుందంటే, నువ్వు ఇంట్లో కూర్చుంటే కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ నేను ఒక 5 రోజులు లేదా 4 రోజుల్లో మొత్తం టోటల్ SYLLABUS క్లోజ్ చేస్తాను. పిఐ ఉంది, 3 రోజుల్లో క్లోజ్ చేస్తాను. అదే రకంగా మనకు ఇప్పుడు అతి ముఖ్యంగా ఉండేటటువంటి ట్రై మెథడ్ ఉంది, ఈ ట్రై మెథడ్ని 4-5 రోజుల్లో క్లోజ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఆ మరుసటి రోజే టెస్ట్ పెట్టడం, దీన్ని క్లోజ్ చేయడం, ఇది చాలా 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 ఉపయోగంగా ఉంటుంది. ఈ కోర్సులో జాయిన్ అయ్యే వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఏ జిల్లాలో నుంచి వచ్చినా కూడా వెంటనే లగేజ్ తీసుకుని ఈ రోజే వస్తే రేపటి నుంచి మీరు ఈ క్లాసులో కూర్చోవడానికి బాగుంటుంది. వీళ్లకు డైలీ టెస్టులు, రివిజన్ టెస్టులతో వీక్లీ టెస్టులు, రివిజన్ టెస్టులు కూడా పెట్టే ఆలోచనలు ఉన్నాను. అది మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా పగడ్బందీగా ఇస్తాను. రెండోది, ఆన్లైన్లో జరిగేటటువంటి కోర్సులు ఉన్నాయి. ఇక్కడ జరిగేటటువంటి నోట్సులు, పీడిఎఫ్లతో మనం బ్రహ్మాస్త్రం అనేటటువంటి ఒక కోర్సును మనం పెట్టుకున్నాం. ఈ బ్రహ్మాస్త్రంలో అన్ని వీడియోస్ ఉన్నాయి, అదే రకంగా పీడిఎఫ్ నోట్సులు ఉన్నాయి, డైలీ టెస్టులు ఉన్నాయి, WEEKLY GRAND TESTలు ఉన్నాయి. ఇది SGTకి ఉంది, SA social కూడా ఉంది. SA social వాళ్ళు కూడా ఈ కోర్సు వాడుకోవచ్చు. వీళ్ళిద్దరికీ కలిపి జరిపేదే సాధన రివిజన్ టెస్టులు. అది దాని గురించి మీకు నేను చెప్పాను. ఆ సాధన రివిజన్ టెస్ట్లో ఉండేటువంటి SYLLABUS ఇప్పుడు మనం సాధన రివిజన్ టెస్ట్లో 6 రివిజన్ డివిజన్ గ్రాండ్ టెస్ట్లు మనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 7వ రివిజన్ గ్రాండ్ టెస్ట్ మనం ఎప్పుడు 12వ తారీఖున, 12/5వ తారీఖున అంటే మండే అనుకుంటాను, ఆ ఉదయం మనం 8:45కి మనం స్టార్ట్ చేసుకుంటాం. అద్భుతంగా రాయడం, ఇన్స్పైర్ కావడం, ప్రశ్నలకు ఎక్కడి నుంచి వచ్చింది ప్రశ్న అని కనిపెట్టడం. ఎందుకంటే మనం పేజ్ నెంబర్లు కూడా ఇస్తున్నాం కదా, పేజ్ నెంబర్లు కూడా ఇస్తున్నాం. ఈ ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది అని కనిపెట్టడం, అదే చర్చ. మొదటి 10 మందికి బహుమతులు ఇవ్వడం, 20 మందితో ఫోటో తీసుకోవడం, 50 మందిని లేపు నిలబెట్టడం, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. 50 మందిని లేపు నిలబెట్టడం, ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. ఇటువంటి అంశాలని మళ్ళీ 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 చేయడం వల్ల మీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకుని వచ్చి చదవాలనే తపన నేను కల్పిస్తా. అది ఆఫ్లైన్ యొక్క ప్రత్యేకత. ఈ బ్యాచ్ మనకు రన్ అవుతుంది. 25 గ్రాండ్ టెస్ట్ అనుకున్నాం. ఎన్ని గ్రాండ్ టెస్టులు వీలైతే అన్ని గ్రాండ్ టెస్టులోకి మనం తీసుకెళ్తాం. అవకాశం ఉండే ప్రతి ఒక్కరూ, చిత్తూరు జిల్లా వాళ్ళకి అదృష్టం.
అత్యధికమైన పోస్టులు ఉన్నాయని మీకు తెలుసు కదా. ఈ అవకాశం మళ్ళీ రాదు, ఇంతకు ముందు కూడా రాలేదు. కాబట్టి ఆఫ్లైన్లోకి రండి ఫస్ట్. ఇప్పుడు ఇంతవరకు నేను కోచింగ్ తీసుకోలేదు, నువ్వు భయపడొద్దు, బాధపడద్దు. నువ్వు చదవడానికి, ఇంట్లో చదవడానికి టైం ఉండదు, దాని టైం కూడా నేనే ఫిక్స్ చేస్తా. ఇక్కడ రోజుకి 14 గంటలు కూర్చోబెట్టుకొని చదివిస్తా. ఇది ర్యాపిడ్ SGT batch. అది కాకుండా ఈ సాధన రివిజన్ టెస్ట్లు అనేటువంటిది 25 ఉంటాయి, మీకు తెలుసు. 5 కంప్లీట్ అయినాయి, ఇంకా 6వ దాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. ఇందులో ఉండేటువంటి SYLLABUS చూడండి, ప్రతి ప్రశ్న అనలైటికల్గా పేజ్ నెంబర్తో ఉండేటట్లుగా చాలా జాగ్రత్తలు తీసుకొని పరీక్ష పెడుతున్నాం, పేపర్ అనాలసిస్ చేస్తున్నాం, మార్కులు ఇస్తున్నాం, ర్యాంకులు ఇస్తున్నాం, టాప్ 5 బహుమతులు ఇస్తున్నాం, టాప్ 20 వరకు ఫోటో తీసుకుంటున్నాం, అంత అద్భుతంగా టాప్ 50 వరకు నిలబెడుతున్నాం. దీంట్లో మీరు ఇన్స్పైర్ కాకపోవడానికి సమస్య కాదు కదా, ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇక్కడ జాబ్ కొట్టడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, అద్భుతంగా మనకు ఉంటుంది. మరి వీడియోలోకి వస్తే, ఈ వీడియోలో నేను చెప్పేదే చదవండి, ఇంకేమి చదవద్దు. మీకు ఉండేది 2.5 రోజులు ఉంటుంది, 2.5 రోజులు బ్రేక్ ఉంటుంది. 2.5 రోజుల్లో రోజుకి మీరు చూడండి, రోజుకి 3 సబ్జెక్టులు చదవండి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ కరెంట్ అఫైర్స్ 1, PIE 2, psychology 3, Telugu 4, English 5, అదే రకంగా మ్యాథ్స్ 6, సైన్స్ 7, సోషల్ 8, ట్రై మెథడ్ 1, 9 సబ్జెక్టులు ఉన్నాయి. 9 సబ్జెక్టులో మీరు చేయాల్సింది ఏమంటే, ఎక్కువ మార్కులు ఉంది కదా, ట్రై మెథడ్ చదివింది, హాఫ్ డే ట్రై మెథడ్ కేటాయించండి. ఇంకొక 1 డే 3 సబ్జెక్టులు ఏదైనా మీకు ఇష్టం వచ్చిన 3 సబ్జెక్టులు కేటాయించుకోండి, ఇష్టం వచ్చిన 3 సబ్జెక్టులు కేటాయించుకోండి. ఆ తర్వాత ఇంకొక రోజు ఉంటుంది, ఇష్టం వచ్చిన 3 సబ్జెక్టులు కేటాయించుకోండి. ఎగ్జామ్ అయిన రోజు ఉంటుంది కదా, ఎగ్జామ్ 5 రోజు ఉంటుంది కదా, ఆ రోజు ఒక సబ్జెక్ట్ అదనంగా చదవండి. ఇంకా లేదు సార్ నేను కొంచెం స్పీడ్గా చదువుతాను, నాకు ఇంతకుముందు సబ్జెక్ట్ టచ్ ఉంది, చాలా సింపుల్, రోజుకు 4 సబ్జెక్టులు చదువు. నీకు ఏదైనా తీసుకో, 4 సబ్జెక్టులు, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, లేదా ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఏదైనా సరే 4 సబ్జెక్టులు ఒక రోజు కంప్లీట్ చేయి. రెండో రోజు 4 సబ్జెక్టులు కంప్లీట్ చేయి. మీ మూడో రోజు దాన్ని రివిజన్ చేసుకుని నా దగ్గరికి ఎగ్జామ్కి రా. గుడ్డి గుర్తు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా 160 బిట్లకు నేను ఎగ్జామ్ పెడితే 160 బిట్లు నువ్వు ఖచ్చితంగా నేర్చుకో. ఇది మీకు చాలా బెనిఫిట్. అది ఆన్లైన్లో నీ వల్ల కాదు నేర్చుకోవడానికి, ఆఫ్లైన్లోనే నేర్చుకోవాల్సి వస్తుంది. అది చాలా బెనిఫిట్, నీకు చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేస్తూ కూడా నీకు చాలా చాలా ఉపయోగం, ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఉండేటటువంటిది మీరు కానీ గమనించండి. కరెంట్ అఫైర్స్లో ఉండేటటువంటి అంశాలు మీకు తెలిసిందే. ఇక్కడ ఇచ్చిన 2024 సెప్టెంబర్లో ఉండేది నదీ తీర్థ నగర్లో జాతీయ అవార్డుల గురించి చదవండి. ఆ తర్వాత పర్స్పెక్టివ్స్లో వర్ధమాన భారతదేశంలో విద్య, విద్యా అర్థశాస్త్రం ఉంటుంది. PSYCHOLOGYలో అభ్యసనము, ఇప్పుడు స్టార్టింగ్లో ఉండేటటువంటి ఏరియాలు శాస్త్రీయ నిబంధనము, కార్యసాధక నిబంధన ఉంటుంది. TELUGUలో విభక్తి ప్రత్యామ్నాయాలు పేజ్ నెంబర్లు టెక్స్ట్ బుక్లో కూడా ఇచ్చాం. ఈ మనం ఇచ్చే ఎగ్జామ్లో కూడా పేజ్ నెంబర్లు ఇస్తున్నాం. దాంట్లో పారిభాషిక పదాలు ఉన్నాయి. మెథడాలజీలో బోధనా పద్ధతులు ఉన్నాయి. ఇంగ్లీష్లో ప్రొనౌన్సియేషన్, సౌండ్, సైలెంట్ ఇవి ఈ మెథడాలజీలు ఉన్నాయి. అదే రకంగా మ్యాథ్స్లో కొలతలు ఉన్నాయి. 3, 4, 5 తరగతుల కొలతలు, చుట్టుకొలతలు, వైశాల్యం ఉంది. సైన్స్లో నేలబొగ్గు, పెట్రోలియం ఆ పదార్థాలు ఉన్నాయి. సోషల్లో కాకతీయులు, విజయనగరము, చేనేత కార్మికులు అవి ఉన్నాయి. మెథడాలజీలో గణిత శాస్త్రము, సైన్స్, సోషల్లో ఉండే బోధనా పద్ధతులు ఉన్నాయి. ఇది మీరు ఇవి తప్ప ఏం చదవద్దు, ఇవి తప్ప నువ్వేమి చదవద్దు. ఇవే చదువుకుంటే కూడా అద్భుతంగా నువ్వు రాణించగలవని నేను అనుకుంటున్నాను. రండి, ఖచ్చితంగా మనం విజయం సాధిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి. మీ మిత్రులకు షేర్ చేయండి. Good luck.